Hi, hello, welcome to political updates. Denduluru sabha success అయినట్టే. ఎందుకంటే ఇసుకేస్తే రాలని జనం. అసలు ఆ డ్రోన్ షాట్స్ చూస్తుంటే అక్కడికి వెళ్ళిన దానికంటే ఇక్కడ ఉండి చూడడం చాలా బీభత్సం అనిపించింది. ఎంత జనం, ఎంత జనం, ఎంత జనం, బీభత్సమైన జనం వచ్చారు. మరి అది వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకుంటాను. ఏరోప్లేన్లో అలా దిగి ఆ నడుస్తున్నప్పుడు బీభత్సమైన ఆర్ఆర్ సాంగ్ ఒక సినిమా రేంజ్ని తలపించింది. సినిమా డ్రోన్స్, సినిమా షాట్స్ అంత బిల్డప్ ఇచ్చారు. సో ఇలాంటి అంతమంది జనాల్లో కూడా ఒకరిద్దరు అటాక్ చేయడానికి పరిగెత్తారు, చేతిలో ఏం లేకున్నా ఊరికే. మరి అది నిజంగా వాళ్ళు ఎవరు అనేది కూడా కరెక్ట్గా తెలియదు. వైసీపీ వాళ్ళు janasena అంటున్నారు. మరి janasena అతను janasena కూడా లేదా తెలియదు మనకు. కానీ మొత్తానికి ఎవరో ఒక అబ్బాయి మాత్రం పరిగెత్తాడు. అక్కడ బౌన్సర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కావచ్చు, అతన్ని రాకుండా ఆపేశారు మొత్తానికి. అలా వెనక్కి వెళ్ళిపోయాడు. కానీ వాళ్ళకి వెళ్ళిన తర్వాత స్పీచ్ కూడా బీభత్సమైన స్పీచ్ ఇచ్చాడు. అందులో మనకు చెప్పదగింది ఏంటంటే చంద్రముఖి ఎపిసోడ్, చంద్రముఖి గురించి చెప్పింది చాలా బాగుంది. అసలు ఒకసారి ఏం చెప్పాడో మనం ఒకసారి విందాము.
టీ గ్లాస్ పట్టుకొని చంద్రముఖి సైకిల్ ఎక్కుతుంది. టీ గ్లాస్ పట్టుకొని పేదల రక్తం తాగేందుకు లకలకలంటూ ఇంటింటికి వచ్చి అబద్ధాలతో మోసాలతో ఒక డ్రాకులా మాదిరిగా మీ తలుపు తడుతుంది. గడప గడపలోనూ కూడా, ప్రతి ఇంట్లోనూ కూడా ఆ ప్రతి అక్కచెల్లెమ్మకు చెప్పండి.
చూసారు కదా, చంద్రముఖిని జోడిస్తూ ఎవరు రాశారు కానీ భలే కామెడీ రాశారు. మొత్తానికి ఇంతమంది ఒకటైనప్పుడు, ఒక్కడే ఒకటైనప్పుడు అదొక మొండి ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యం denduluru సభలో జగన్లో కనిపించింది. మరి ఎలా సిద్ధమవుతున్నారో, ఎలా ఎదుర్కోబోతున్నారో ఈ యుద్ధాన్ని మరో 2 నెలలైతే మనకు తెలుస్తుంది. ఈ మీటింగ్ నిండా చెప్పుకోదగ్గ అంశాలు ఉన్నాయి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Please do subscribe Namala Media. Thank you.